Hi friends, welcome to Sathwika kitchen and vlogs. Karthika Pournami రోజు నేను ఇంట్లో కానీ, తులసి మొక్క దగ్గర కానీ, లేదంటే బయట టెంపుల్లో కానీ చాలా రకాల పూజలు అయితే చేసుకున్నాను. దాని గురించి పూర్తి వివరాలు, అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి అయితే వివరించబోతున్నాను. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఉన్నంత విశిష్టత ఏ రోజు ఉండదు. అయితే నేనైతే ఈ విధంగా చేసుకుంటాము. మా దగ్గర తులసి లగ్గం అనేది వంచన లేదు కాబట్టి మామూలుగా తులసి పూజనే కొంచెం చక్కగా చేసుకుంటూ ఉంటాను. తులసి మాత దగ్గర ఒక ఉసిరి కొమ్మను పెట్టేసి ఆ రెండింటికి కలిపి ఒక చిన్న దండను ఆ విధంగా వేసేసి, శివుడి విగ్రహం అయితే చిన్నగా ఉంది, దానికి మార్నింగే 5 o'clock అట్లా పూజ చేసేసుకున్నాను. తర్వాత ఈ పీట మీద వచ్చేసి గోపాదాలు, పద్మాలు, చిత్రగుప్తుల పీట అవన్నింటినీ చక్కగా కడిగేసి ముగ్గుతో అలంకరించుకున్నాను. ఒక తాంబాలంలో నీళ్లు పోసేసి అందులో పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. గంగాళంలో మనం గంగ దీపం విడుస్తాం కదా, ఆ విధంగా విడవడానికైతే ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. కొన్ని మట్టి దీపాంతల్లో ఆయిల్ అయితే వేసి పెట్టుకున్నాను. అదేవిధంగా 33 జ్యోతులతో చేసిన ఒకే జ్యోతిని ముందరైతే పెట్టేసుకున్నాను దీపం వెలిగించటానికి. అదేవిధంగా 365 వత్తులను కూడా ప్రిపేర్ చేసి పక్కన రెడీగా పెట్టేసుకున్నాను. నేను ఇంట్లో కూడా తర్వాత పూజ అయితే చేసుకున్నాను. ఉసిరికాయ దీపంతో హారతిచ్చాను. ఈ వీడియోలో పూజనైతే చూస్తూ ఉండండి, కొన్ని విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత అనేది ఉంది. ఈ పౌర్ణమి రోజు అంటే ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కృతికా నక్షత్రంలో ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని అంటారు. ఈ మాసంలో ఎక్కువగా దాన ధర్మాలు, పూజలు, వ్రతాలు, జపాలు, తీర్థయాత్రలు, ఉపవాసాలు ఇలా చాలా రకాల పుణ్య ఫలితాలు అయితే ఇస్తాయి. ప్రత్యేకించి దీపారాధన అనేది సర్వశ్రేష్టమైనది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించటానికి ఇష్టపడుతూ ఉంటారు. నదులలో కానీ, లేదంటే ఇంటి దగ్గర కానీ, టెంపుల్లలో, మన దేవుడి గదిలో ఆ విధంగా దీపం అయితే వెలిగిస్తూ ఉంటాము. జ్ఞానానికి దీపం అనేది చాలా సంకేతము. జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. దీపం ఉన్న చోట జ్ఞానము, ఐశ్వర్యము అవన్నీ మనం సంపాదించుకోవచ్చు. చంద్రుడు మన మనసుకి ప్రతీక. అదేవిధంగా పౌర్ణమి నాడు చంద్రుడు పూర్ణత్వాన్ని చేరుకున్నట్లే మన మనసు కూడా జ్ఞానపూర్వం కావాలని ఈ కార్తీక పౌర్ణమి యొక్క ముఖ్యమైన తాత్పర్యం. ఈరోజు ముఖ్యంగా దీపదానం చేస్తే సకల పాపాలు తొలగి మోక్షం కలుగుతుందని చెబుతూ ఉంటారు. దీనివల్ల సమస్త జ్ఞానం కలుగుతుందని, సకల సంపదలు సిద్ధిస్తాయని ప్రతీతి. కార్తీక మాసంలో చేసే దీపదానం వలన స్వర్గప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు చేసే సాలగ్రామ దానం వలన, ఉసిరికాయ దానం వలన పాపాలనేటివి నశిస్తాయి.
సంవత్సరం పాటు మనం దీపం పెట్టలేకపోయినా కూడా ఈ కార్తీక మాసంలో రోజు దీపం వెలిగించినా లేదా కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగించినా కూడా సంవత్సరం పాటు పెట్టిన పుణ్యం అనేది మనకు వస్తుంది. గంగా, గోదావరి అలాంటి అన్ని నదులలో స్నానం చేసి దీపాలు వదలటం వల్ల చక్కటి పుణ్యం అనేది మనం పొందవచ్చు. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు హరుడు త్రిపురాసురుణ్ణి సంహరించినట్లు తెలుస్తుంది. మన పురాణాల ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ రోజు రాత్రి 365 వత్తులను నేతిలో ముంచి తులసికోట వద్ద దీపం వెలిగిస్తూ ఉంటారు. ఈ యొక్క పవిత్రమైన రోజును విష్ణువాలయంలో దీపం వెలిగించి స్తంభ దీపం పెట్టిన వారికి శ్రీ మహావిష్ణువుకి ప్రీతివంతులు అవుతారు. ఈ దీపాన్ని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఈరోజు ధ్వజస్తంభంపై దీపం వెలిగిస్తారు. ఈరోజు జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవం అనేది ఉంటుంది. శివకేశవుల భేదం లేని ఈ పరమ పవిత్రమైన మాసంలో కార్తీక మాసంలో జరిగే ఈ జ్వాలాతోరణం దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. జ్వాలాతోరణం భస్మం అనేది ఉంటుంది కదా, దాన్ని ధరిస్తే భూత ప్రేత పిశాచాల బాధల నుండి నివారణ లభిస్తుంది. దీని వలన మానవులకు, పక్షులకు, క్రిమికీటకాలకు, వివిధ జంతువులకు అన్నిటికీ కూడా పునర్జన్మ అనేది ఉండకుండా ఉంటుంది. అది ఆనాటిగా వస్తున్న ప్రతీతి. ఇలా కార్తీక మాసంలో జరిగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండగలాగా మనమైతే జరుపుకుంటూ ఉంటాం కదా. ఇది వచ్చేసి మా ఇంటి ముందర ఉండే వాళ్ళు తులసి పూజను ఈ విధంగా చేసుకున్నారు. మా దగ్గర అయితే వంచన లేదని చెప్పేసి చిన్నగా పూజలాగా అయితే చేసుకుంటాము. వీళ్ళైతే ఈ విధంగా పందిరిలాగా వేసి కింద కట్టెలు, అదేవిధంగా మామిడి తోరణాలు, చెరుకు గడలు ఇవన్నీ పెట్టేస్తారు. తర్వాత మమ్మల్ని పిలిచి ప్రసాదం పెట్టేసి పసుపు బొట్టిస్తారు. నేనైతే బయట పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంట్లో మన దేవుడి గదిలో ఉన్న దేవుళ్ళనన్నింటినీ చక్కగా కడిగి వాటికి అలంకరణ అయితే చేస్తున్నాను. అయితే మనం ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతిరోజు ఉదయం 4 గంటలకు ఆ విధంగా లేచి 5 గంటల వరకు తులసి కోట దగ్గర ఒక చిన్న దీపం వెలిగించినా కూడా ఎంతో పుణ్యం అనేది వస్తుంది. అదేవిధంగా సాయంత్రం వేళ అంటే ప్రదోష వేళలో కూడా మనకి ఈవినింగ్ టైంలో ఒక దీపం అనేది ఖచ్చితంగా వెలిగించుకోవాలి. నేనైతే ప్రతిరోజు ఈ విధంగా పత్రి దళాలు మా ఇంటి ముందరే ఉన్నాయి కాబట్టి ఫ్రెష్గా తెచ్చేసుకొని వాటిని తెంపుకుంటూ ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసుకొని పత్రి దళాలతో అష్టోత్తర శతనామావళి చదువుతాను.
ఇలా మనం ఈ కార్తీక మాసంలో ఉదయం కానీ సాయంత్రం కానీ దీపాన్ని వెలిగించుకుంటూ, వీలైనప్పుడు మాత్రం ఖచ్చితంగా గుడికి వెళ్ళి గుడిలో కూడా దీపం వెలిగించుకుంటూ ఉండాలి. కానీ కొన్ని న్యూస్ ఛానల్లో వింటుంటే చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే గుడులలో చాలా రద్దీ అనేది చాలా ఎక్కువగా ఉంటున్నారని, వెంటనే మనం దీపాలు వెలిగించి బయటకు రాగానే ఆ మిగిలిన దీపాలను తోసుకుంటూ బయట పడేస్తున్నారని ఈ విధంగా వింటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎవరైనా సరే కానీ రష్గా ఉన్న, క్రౌడ్గా ఉన్న దగ్గర అసలు దీపాలు వెలిగించకూడదు. ఎందుకంటే మనం వెలిగించిన దీపాలు వెంటనే వాళ్ళు తీసేస్తే దాని అంత పాపం అనేది ఇంకొకటి ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఎక్కువగా రష్ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మీరు దీపాలను వెలిగించుకోవాలి. లేదంటే మనం దేవుడి దర్శనం చేసుకొని చక్కగా మనసులో నిష్టగా కూర్చొని ఒక దగ్గర కూర్చొని మెడిటేషన్ ఆ విధంగా చేసుకొని వచ్చినా పర్వాలేదు. లేదంటే కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు చాలా మంచి రోజు, ఏకాదశి, దశమి, సోమవారాలు ఇలాంటి రోజుల్లో కూడా 365 వత్తుల్ని వెలిగించుకోవచ్చు. ఈరోజైతే ఏదో ఒక ప్రసాదం చేసుకుంటాం మేము, సిరా కానీ సేమియా కానీ ఆ విధంగా. నేనైతే సేమియా ప్రసాదం చేసి ఈ విధంగా దేవుడి గదిలో కూడా చక్కగా అలంకరించి పూజ అయితే చేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చుకున్నాను. ముందుగా తులసి కోట వద్ద పనంతా పూర్తి చేసుకొని అక్కడ 365 వత్తుల్ని కంప్లీట్గా ముట్టించుకున్న తర్వాత దేవుడి గదిలోకి వచ్చి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి సాయంత్రము ప్రదోష వేళ అంటారు కదా, సంధ్యా టైం అంటారు. ఆ టైంలో కూడా చక్కగా ఈ విధంగా తులసి కోట దగ్గర దీపాలను అయితే వెలిగించుకున్నాను. ఇలా వెలిగించిన తర్వాత ఆకాశ దీపాన్ని కూడా వెలిగించాను. ఇలా ఆకాశ దీపం కూడా వెలిగించిన తర్వాత ఈవినింగ్ టైంలో గంగా దీపం వదులుదామని చెప్పి గంగాళంలో చక్కగా నీళ్లు పోసి అందులో దీపాలను అయితే వదిలాను. కొంతమంది మా ఇంటి ముందర ఈవినింగ్ టైంలో 365 వత్తులను వెలిగించుకుంటామని మార్నింగ్ వెలిగించకుండా ఈవినింగ్ టైంలో ఈ విధంగా వెలిగించుకుంటున్నారు. ఇలా కార్తీక పౌర్ణమి రోజు నాకైతే ఈ విధంగా కంప్లీట్ అయ్యింది. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ కార్తీక పౌర్ణమి గురించి ఇలాంటి విషయాలు తెలుసుకోవటం అయితే చాలా ముఖ్యం కదా. నేనైతే ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా ప్రదోష వేళలో ఈ విధంగా ఆకాశ దీపాన్ని వెలిగించుకొని చక్కగా మొక్కి ప్రార్థన అయితే చేసుకుంటాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.